చలికాలం ప్రారంభంలో దసరా, దీపావళి సీజన్లో సీతాఫలాలు విరివిగా లభిస్తాయి. అడవులు, బీడు భూముల్లో, పెరట్లో ఎక్కడైనా సరే ఈ చెట్లు పెరుగుతాయి. పోషక విలువలు అధికంగా ఉండే పండ్లలో సీతాఫలం ఒకటి. ఇది తిన్న వెంటనే శక్తినిస్తుంది. ఈ పండులో ఆరోగ్యానికి మేలు చేసే అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. పల్లెటూళ్ళలో పెరిగిన వారు సీతాఫలాలను మగ్గబెట్టుకొని తిన్న రోజులను ఎప్పటికీ మర్చిపోలేరు. ఇక లక్కీగా చెట్టు మీద పండిన సీతాఫలం తింటే ఆ రుచిని మాటల్లో వర్ణించలేరు. గ్రామీణ ప్రాంతాల్లో వీటిని సేకరించి పట్టణాల్లో రోడ్ల వెంట విక్రయిస్తూ ఉంటారు. కానీ అడవులు తరిగిపోవడం, కోతుల బెడద కారణంగా వీటి రేటు ఎక్కువగా ఉంటుంది. సీతాఫలంలో పోషక విలువలు అధికం. custard apple అని పిలిచే సీతాఫలంలో ఐరన్, ఫాస్ఫరస్, మెగ్నీషియంలతో పాటు విటమిన్ సి సమృద్ధిగా లభిస్తుంది. 100 గ్రాముల సీతాఫలంలో 68.6 గ్రాముల తేమ, 1.6 గ్రాముల కొవ్వు, 26.2 గ్రాముల కార్బోహైడ్రేట్లు, 2.4 గ్రాముల పీచు పదార్థాలు ఉంటాయి. కాల్షియం, థయామిన్, రైబోఫ్లోవిన్, నియాసిన్ కూడా ఇందులో ఉంటాయి. సీతాఫలం తినడం ద్వారా ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇన్ఫెక్షన్లు దరిచేరవు. గాయాలు కూడా త్వరగా మానుతాయి. మలబద్ధకం తగ్గుతుంది. ఇవి చాలా చలువ చేస్తాయి. కాబట్టి సీజన్లో రోజు వీటిని తినడం వల్ల కడుపులో మంట తగ్గుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, ఎముకలు దృఢంగా మారుతాయి. కండరాలు, నరాల బలహీనతను అధిగమించడానికి సీతాఫలం తోడ్పడుతుంది. ఇంకేం, ఈ సీజన్లో రోజుకో సీతాఫలాన్ని ఆస్వాదించండి. ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, రుచికి రుచి ఉంటుంది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మరి ఒక ఈ సీజన్లో విరివిగా లభించే సీతాఫలాన్ని తినండి, సంతోషంగా ఆనందంగా ఉండండి. Thank you for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.